అందరికీ నమస్కారం. Dr.p.sridevi గారు రచించిన Kaalateeta vyaktulu 5వ భాగం నువ్వు ఉత్త బ్రూట్వి. ముందు భాగంలో కళ్యాణి ప్రకాశం వాళ్ళ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మార్చాలని అనుకుంటారు. కానీ కళ్యాణికి అలాంటి అదృష్టం ఉందా లేదా అని భయమేస్తుంది అని తనకి ఉన్న గతాన్ని గురించి చెప్తుంది. వాళ్ళిద్దరి స్నేహాన్ని చూసిన ఇందిర ఈర్ష్యపడుతుంది. ఈలోపు కళ్యాణికి ఊరు వెళ్లాల్సిన అవసరం పడుతుంది. తనని రైలెక్కించి ఇందిరా ప్రకాశం వెనుతిరుగుతారు. కళ్యాణి మళ్ళీ తిరిగొస్తుందో రాదో మొదట వచ్చిన ఉత్తరానికే బెంబేలెత్తిపోయింది. రెండోసారి ఉత్తరంలో ఏముందో అంత భయపడిపోయి ఊరు వెళ్ళిపోతుంది అని ఆలోచించుకుంటూ తిరుగు ప్రయాణమవుతాడు. ఇప్పుడు ప్రస్తుత కథలోకి వెళ్దామా? బాబు ప్రకాశం, కళ్యాణి తండ్రికి జబ్బుగా ఉందంటే నువ్వెందుకు ఎక్కువ బాధపడుతున్నావు? కళ్యాణి కష్టాలు పంచుకోవాలనుకున్నావేమో. చూడబోయ్, దౌర్బల్యాన్ని చూసి బాధపడటం కూడా ఒక దౌర్బల్యమే. పోనీలే, <laughs> ఆ బాధ నాకు లేదు. ఈ విచిత్ర ప్రపంచంలో అలాంటి బాధను పెట్టుకుంటే బతకడం కష్టం. ఆ మాటకొస్తే అలాంటి వాళ్ళ వెనకాల నడవడం కూడా కష్టమే. అయ్య బాబోయ్ ప్రకాశం, నడిచి నడిచి అరమైలుకు పైగా వచ్చేసినట్టున్నాం. ఏదైనా రిక్షా దొరికితే చూడు. నేనైతే ఇంక నడవలేను. నువ్వంటే మగధీరుడివి. ఇదిగో చూడు, ఈ లాంతరు స్తంభం కింద ఇక్కడే కూర్చుంటాను. రిక్షా దొరకలేదనుకో, అయ్య బాబోయ్ ఇక్కడే ప్రాణం విడిచేస్తాను. అప్పుడు గాని ప్రకాశం మైకంలో నుంచి తేరుకోలేదు. ఆ తరువాత ప్రకాశం పర్లాంగు దూరంలో ఉన్న రిక్షాని మాట్లాడుకొని తీసుకొస్తాడు. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర ముందు రూములోనే కూర్చొని ఆనందరావు పేకాడుకుంటూ ఉంటాడు. కానీ ప్రకాశం అదేమీ పట్టించుకోకుండా రిక్షా దిగగానే గబగబా మెట్లెక్కి పైకి వెళ్ళిపోతాడు. తన గదిలోకి వెళ్ళి వెళ్ళటంతోనే బట్టలు మార్చుకొని డాబా పైకెక్కి పిట్టగోడ కానుకొని శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఆలోచన మొత్తం కళ్యాణి క్షేమం గురించే. ఇంతలో తన భుజం మీద చల్లని వేలు తగిలేసరికి ఉలిక్కిపడ్డాడు. వెనుతిరిగి చూస్తే ఇందిర. మహానుభావ ప్రకాశం, డాబా మీద ఒంటరిగా ఏం చేస్తున్నావో? ఆ ఇందిరా, నువ్వా? ఏం లేదు, కాస్త గాలి పీల్చుకుంటున్నానంతే. అబ్బో, పిట్టగోడ దగ్గర నిలబడి చాలా గొప్ప పనే చేస్తున్నావు. బతికున్న ప్రతి మనిషి గాలే పీలుస్తాడు. సరే గాని జేబులో విటమిన్లు ఏమాత్రం ఉన్నాయేంటి? 6 రూపాయల చిల్లర ఉందనుకుంటా. ఏం, ఎందుకు ఇందిరా? చాలదా మనకది? ఇంకేం, పద పద పద, గబగబా భోంచేసి సినిమాకు పోదాంపా. ఇంత రాత్రి వేళ సినిమాకా? నాకు రావాలని లేదు. ఆ షర్టు జేబులో పర్సుంది, తీసుకో. మీ నాన్న నువ్వు వెళ్ళండి, నన్ను విసిగించకు. ఆహా, వచ్చాడమ్మా దానకర్ణుడు. డబ్బుకేంలే గాని నాకు కావాల్సింది నీ కంపెనీ. పద పద.
ప్రకాశం, నీ బాధేంటో నాకు తెలియదనుకుంటున్నావా? నాకు తెలుసులే. ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్న సామెత ఉంది చూడు, అలా ఉంది నీ వరుస. కళ్యాణి కోసం ఆ మాత్రం బాధ నేను పడుతున్నా. కానీ ఏం చేస్తాం, మూలుగుతూ ఇలా తెల్లార్లు కూర్చోలేం కదా. పద, అదేదో సినిమా హాల్లో కూర్చుంటే కాసేపు బాధలన్నీ మర్చిపోయి హాయిగా ఉండొచ్చు. పద, నువ్వు నడు ముందు అంటూ రానంటున్న ప్రకాశాన్ని బలవంతంగా బయలుదేరతీసింది. ఇందిరా, ఇందాకే నేను నడవలేను అన్నావు కదా, రిక్షా తీసుకురానా? వద్దులేవోయ్, అప్పుడంటే కొంచెం వెలుతురుంది, సూర్యుడు కూడా సరిగ్గా అస్తమించలేదు. నీకో విషయం తెలుసో తెలియదో కానీ ప్రకాశం, <laughs> సూర్యకాంతిలో చేయలేని కొన్ని పనులు దీపకాంతిలో మనం నిర్భయంగా చేయగలం. ఇది అంతే అనుకో. ఏంటో ఇందిరా, నువ్వేం మాట్లాడతావో నాకేం అర్థం కాదు. <laughs> ముందు ముందు అదే అర్థమవుతుందిలే, పద. మర్నాడు ఉదయం 8 గంటలు దాటింది. ఆనందరావు నడవాలో బెంచి మీద కూర్చుని చుట్ట కాలుస్తూ పేక ముక్కలు ఆడుకుంటున్నాడు. ఒక్కడే కూర్చుని ఆడుకునే తన ఆటలో తనని తనే దగా చేసుకుంటూ ముక్కలు వేసుకుంటాడు. ఇంతలో వీధిలో నుంచి కృష్ణమూర్తి సుడిగాలిలా, ఇందిరా, ఇందిరా! నమస్తే మామయ్య గారు, ఉదయాన్నే పురాణం మొదలుపెట్టారు, గెలుస్తున్నారా ఓడిపోతున్నారా? రావోయి కృష్ణమూర్తిరా, ఎన్నాళ్ళకెన్నాళ్లకు రా, ఇటు కూర్చో. అది సరే కానీ చెప్పండి, ఇందిర లేదా? లేకుండా ఎక్కడికి పోయిద్దయ్యా, ఆదివారం కదూ, బద్ధకంగా పడుకుంది. 8 గంటలు దాటినా ఇంకా పడుకోవడం ఏంటండి? లేపండి వెళ్ళి. మీరు లేపుతారా లేకపోతే నన్నెళ్ళి లేపమంటారా? ఓ సోస్, అంత చొరవ ఉందేంటి నీకు? రాత్రి రెండో ఆట సినిమా చూసొచ్చి ఆలస్యంగా పడుకుంది. లేపడానికి ప్రయత్నించావో అప్పుడు నీకు తగిలే గాయాలకు నేను బాధ్యుడిని కాను. కరిచేయగలదు, వెళ్ళు కావలిస్తే. మామయ్య గారు, ఇప్పటికి చాలాసార్లు కరిచిందిలేండి, మరేం భయం లేదు అంటూ సిగరెట్ ఒక్క దమ్ములాగి అవతలికి పారేస్తూ, ఇందిరా, బారెడు పొద్దెక్కింది, లేస్తావా లెగవా అంటూ పొలికేక పెట్టాడు కృష్ణమూర్తి. కాసేపటికి ఇందిర బయటికి వచ్చి, హలో కృష్ణమూర్తి, ఎప్పుడొచ్చావు? కూర్చో కూర్చో, 5 నిమిషాల్లో వస్తాను అంటూ ఇందిరా లోపలికి వెళ్ళి 2 కప్పుల్లో టీ తీసుకొచ్చి ఒకటి కృష్ణమూర్తికి ఇచ్చి ఒకటి తను తీసుకుని కృష్ణమూర్తికి ఎదురుగా కూర్చుండి, నువ్వు ఉత్త బ్రూటువి కృష్ణమూర్తి, కొంచెం కూడా జాలిలేదు, అనవసరంగా నిద్రపాడు చేసావు పో. నిజమే, వెరీ సారీ, అమ్మగారికి పాపం రాత్రంతా నిద్రలేనట్లుంది. సరేగా ఇందిరా, ఆ గట్టాన్ని కాసేపు పక్కకి నెట్టి, ఇవాళ ఆదివారం కదా, ఏం ప్రోగ్రాం వేసుకున్నావేంటి అని కృష్ణమూర్తి అంటుండగా ఇంతలో ఒక అగంతకుడు నడవాలోకి ప్రవేశించి, నమస్కారం అండి బాబుగారు, షావుకారు గారు పంపించారు, ఇవాళకి వాయిదా వేశారట కదా, ఆలస్యం అయితే అయింది, ఇక్కడే కూర్చొని అద్దె వసూలు చేసి తెమ్మన్నారు, నేనింకా ఇక్కడే తిష్ట వేస్తా సుమా.
సర్లేవోయ్, ఒక్క నిమిషం ఉండు. అమ్మా ఇందిరా, ప్రకాశం ఏడి? మేడ మీదకి వెళ్ళి. మేడ గీడ లేదు నాన్న, ప్రకాశం ఎప్పుడో ఆసుపత్రికి వెళ్ళిపోయాడు. అయినా అతను ఇవ్వాల్సింది ఎప్పుడో ఇచ్చేశాడుగా. కృష్ణమూర్తి మధ్యలో కల్పించుకొని, ఇంత అందమైన ఆదివారం ఉదయం ఈ వెధవ సమస్యలేంటి ఇందిరా, ఏంటి అసలు? ఏముందో అవన్నీ సిల్లీ ప్రాబ్లమ్స్. చచ్చా, ఇలాంటివంటే నాకు చాలా అసహ్యం. అయినా నువ్వు వెధవ సమస్య అన్నావు చూడు, దాని ఖరీదు 25 రూపాయలు. ఉండు కృష్ణమూర్తి ఒక నిమిషం. నాన్న, పొద్దుట ఇవన్నీ ఏంటి చిరాగ్గా? ఫస్ట్ తారీఖు సాయంత్రం రమ్మని రాదు. కృష్ణమూర్తి చివాల్ని తేలుకుట్టినట్లు లేచి, ఓస్ ఇందుకే నా ఇంత గొడవను, మా నాన్న పోస్టు వాళ్ళు చల్లగా ఉండాలే కానీ అంటూ జేబులో నుంచి పర్సు తీసి 25 రూపాయలు తీసి షావుకారు గుమస్తా చేతిలో పెడుతూ, గుమస్తా గారు ఇది పుచ్చుకొని ఇక దయచేయండి అన్నాడు దర్జాగా. అది చూసిన ఇందిర, అదేమిటి కృష్ణమూర్తి, మధ్య నువ్వెవడు ఇవ్వడానికి వీల్లేదు, గుమస్తా గారు ఆ డబ్బా అతనికి ఇచ్చేయండి. అబ్బబ్బా పర్వాలేదులే ఇందిరా, తర్వాత చూసుకోవచ్చు. గుమస్తా గారు మీరు తీసుకెళ్ళండి, వెళ్ళండి. ఇంకా మనలో మనకి తేడా ఏమిటి ఇందిరా, అంతే కదా ఆనందరావు గారు అని కృష్ణమూర్తి ఏదో విజయం సాధించినట్టు అన్నాడు. అయినా అమ్మాయి అన్నది సబబే కానీ గట్టిగా వద్దంటే నువ్వు మనసు చిన్నబుచ్చుకుంటావని. అయినా నేనంత లెక్క వేసేస్తున్నాలే కృష్ణమూర్తి, వెనకటిది ఇది కలిపి అంతా ఒక్కసారి ఇచ్చేస్తాను, సరేనా? నాన్న మళ్ళీ వెనకటిదేంటి? అమ్మో ఏంటో మీ రహస్యాలు. కృష్ణమూర్తి మీ రహస్యాలు మీ దగ్గర పెట్టుకోండి, నాకెందుకు కానీ. ఇవాళ మా బాసు సినిమాకి రమ్మన్నాడు, అదే నా ప్రోగ్రాం. ఇందిరా వీల్లేదు, బాస్ లేదు గీసు లేదు, మనం వేరే ప్రోగ్రాం వేసుకోవాల్సిందే. సరే సరే కృష్ణమూర్తి, నువ్వు కోపగించుకోకోయ్, బాస్ లేడు పక్కన పెడదాం, మరి ఏం చేద్దాం? అమ్మాయి ఇందిరా, ఐడియాలు ఇచ్చే పెద్ద మనిషిని నేను ఇక్కడ లేను, పదండి ముగ్గురం బయటికి వెళ్దాం అని మరొక అరగంటలో ఇల్లు తాళం పెట్టి ముగ్గురు రోడ్డు మీద పడ్డారు. ఇటు సర్జికల్ వార్డులో నుంచి పని ముగించుకొని మధ్యాహ్నం 12 గంటలకు ఆసుపత్రి నుండి ప్రకాశం బయటికి వస్తుంటే అఫీషియల్ కాలనీ గేటు దగ్గర కిష్టయ్య కనబడ్డాడు. కిష్టయ్యది ప్రకాశం మేనమామ ఊరే. ఇద్దరు బాల్య స్నేహితులు, ఒకే వీధి బడిలో చదువుకున్నారు. ఏంటి కిష్టయ్య ఇలా ఊడిపడ్డావు, ఒక కార్డు ముక్కైనా రాయకపోయావా అని ప్రకాశం ఆత్మీయంగా అడిగాడు. ఏం చెప్పమంటావురా, కర్మరా కర్మ, మా అత్తయ్యకి పెద్ద జబ్బు చేసింది. ఇక్కడికి తీసుకెళ్ళమంటే 3 రోజుల క్రితమే వచ్చాం, నేను మా ఆవిడ అత్తయ్యను అన్నాడు కిష్టయ్య.
ఆ తరువాత కిష్టయ్య ప్రకాశంని తన రూమ్కి తీసుకెళ్ళి అక్కడ ఊర్లో ఉన్న విశేషాలన్నీ చెప్పాడు. ఇదంతా వింటున్న ప్రకాశానికి వాళ్ళ మేనమామ పరీక్షల సమయానికి డబ్బు పంపిస్తాడో లేదో అని దిగులు పెట్టుకొని ఒకసారి కళ్యాణి గుర్తొచ్చి బెంబేలెత్తిపోయాడు. అలా అక్కడి నుంచి బయటికి వచ్చి కాసేపు అటు ఇటు తిరిగి ఇంటి దారి పట్టాడు. అప్పుడే తనకి ఎదురుగా వస్తున్న ఆనందరావు గారిని చూసి, ఏంటండి ఎక్కడికో బయలుదేరినట్లున్నారు, ఇందిర ఇంట్లో లేదా? అది విన్న ఆనందరావు గారు, లేదయ్యా, కృష్ణమూర్తితో ఎక్కడికో వెళ్ళింది. ఏమన్నారు? కృష్ణమూర్తితోనా? ఎప్పుడు వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడొస్తుంది? వస్తుంది లేవయ్యా, అర్ధరాత్రి అయ్యేలోపు రాకపోదు, ఎలాగైనా ఇంటికి తిరిగి వస్తుంది కదా, నేను అలా కాస్త బయట తిరిగి వస్తాను అంటూ ఆనందరావు వెళ్ళిపోయాడు. ఆ మాట విన్న ప్రకాశానికి ఏదో ఇబ్బంది, చిరాకు, కోపం, విసుగ్గా వచ్చి రూంలోని విసురుగా పడుకుంటాడు. షికారంతా ముగించుకొని ఇందిర ఎప్పటికో ప్రకాశం రూంలోకి ప్రవేశిస్తూ, ఏమోయ్ ప్రకాశం, పొద్దుట్నుండి ఫికర్ లేకుండా పోయావు, ఇప్పటికా ఇంటికి ఊడిపడ్డావు, భలే వాడివే అంటూ ప్రకాశం పక్కకొచ్చి కూర్చుంది. ప్రకాశం ఇందిరాన్ని చూసి ముఖం చిట్లించుకొని, బాగుంది వరస, నేనేం నీలాగా కృష్ణమూర్తిని తీసుకొని షికార్లకి విహారాలకి వెళ్ళలేదు. పగలంతా ఆసుపత్రిలో పనిచేసి సాయంత్రం ఇంటికి చేరుకున్నాను. ఓహో, అందుకా ప్రకాశమయ్య గారికి అలకా. ఏం చేయమంటావు ప్రకాశం, నేను నిద్ర లేచేసరికి నువ్వు వెళ్ళిపోయావు. తర్వాత కృష్ణమూర్తి వచ్చి ప్రాణం తోడేశాడనుకో, నానా అవస్థ పడ్డాననుకో. మధ్యన నాన్న ఒకడు, వెళ్ళు ఏం కాదు కాలక్షేపం అవుతుంది అనేసరికి అలా భోజనం చేసొద్దామని వెళ్ళాను. ప్రకాశం, నన్ను తర్వాత శిక్షిద్దువు కానీ అలకమాని ఫస్ట్ అన్నం తిందాం పదవోయ్ అని అతని భుజం మీద చేతులు వేసి లేవనెత్తింది. ప్రకాశం నివారించలేదు. ఇందిరా తనని భోజనానికి తీసుకెళ్ళి కంచం పక్కనే వేసుకుని కూర్చొని, మరికొంచెం నెయ్యి వేసుకో, కూర బాగుంది చూడు ప్రకాశం అంటూ ఆప్యాయత ఒలకబోసింది. భోజనం అవగానే ఇట్టే వెళ్ళి పావుగంటలో డ్రెస్ మార్చుకుని మరొక వేషంలో వచ్చింది ఇందిర. అరే ప్రకాశం, అంత చీదరగా ఉన్నావేంటి, డ్రెస్ మార్చుకో, అలా తిరిగి వద్దాం పదా అంటూ గొడవ చేసింది. ఇష్టం లేకుండానే ఆమె చెప్పినట్టల్లా చేశాడు ప్రకాశం. సినిమాకి తీసుకెళ్తే వెళ్ళాడు. దారి పొడుగునా ఏవేవో కబుర్లు చెప్పింది ఇందిర. హాల్లో కూర్చున్నంతసేపు కృష్ణమూర్తిని వేలాకోలం చేసింది. తిరిగి ఇంటికి వచ్చేస్తుంటే ప్రకాశానికి హఠాత్తుగా కళ్యాణి జ్ఞాపకం వచ్చింది. కళ్యాణి నాన్నకెలా ఉందో మనసులో అనుకునే మాట బయటికే అనేశాడు. అది విన్న ఇందిర, అయ్యో రామ, కళ్యాణి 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 జపం తప్పితే ఇంకో పని లేదా ఏం నీకు? అలా కాదిందిరా, పాపం చూడెంత కష్టంలో ఉందో. ఉంది బాబు ఉంది, లేదనా? కానీ ఒకటి ఆలోచించు, కష్టంలో లేని వాళ్ళెవరు? ఆ మాటకొస్తే నువ్వు మటుకు సుఖంతో తెగ ఊగిపోతున్నావే. నా సంగతి ఒకసారి ఆలోచించు. అందరం ఒక్కలాంటి వాళ్ళమే, అడుగులేని పడవలం, ఏదో అలా ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాం. వెనక్కి తిరిగి చూసుకుంటే భయం. కానీ చిత్రం ఎక్కడంటే ఈ లోకంలో కళ్యాణి లాంటి వాళ్ళకే ఎక్కడి లేని జాలి దొరుకుతుంది, నాకు కాదు. అదేమిటిందిరా అలా అంటావు? అన్నీ తెలిసి కూడా ఆమె నీ స్నేహితురాలేగా. అనకపోతే ఏంటి ప్రకాశం, అస్తమాను కళ్యాణి కళ్యాణి అంటావు కానీ ఆలోచించు, అంతకంటే ఎక్కువ బరువు ఈడ్చుకొస్తున్నాను నేను. కళ్యాణికి ఎలాగో అలా చదువు సాగుతుంది, నాకదీ లేదు. మధ్యలో ఆగిపోయి ఉద్యోగంలో తలదూర్చవలసి వచ్చింది. నాన్న సంగతి సరే సరి, నీకు తెలిసిందే కదా. కానీ వీటన్నిటినీ తలుచుకుని గడియ గడియకి కాళ్ళు చాపి కూర్చొని ఏడవటం నాకు చేత కాదు. ఆ పని అంటావా, ఆమెకి చేతనవును. ఉంటారులే లోకంలో కొందరు నంగనాచులు, విశాలమైన కళ్ళు తిప్పి వలవలా ఏడ్చేస్తే నీలాంటి జాలిగుండె మగవాళ్ళు ఆదుకుంటారు. అదే చూడు, నాలాంటి వాళ్ళని చూస్తే మాత్రం నీకు భయం. నీ సంగతి వేరిందిరా, జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం ఉంది నీకు. నీ దారికి ఏ విధంగానూ అడ్డుపడని నాన్న ఉన్నాడు. స్వశక్తి మీద ఆధారపడి బతుకుతున్నావు, నీకు ఆమెకి తేడా లేదు. ఒప్పుకుంటాను బాబు, ఒప్పుకుంటాను. ఉంది తేడా, ఎందుకు లేదు? ఆమె నంగనాచితనం నా దగ్గర లేదు. ఆమెలో జాలిగా కళ్ళు తిప్పడం నాకు చేత కాదు. అంత బరువుతోనూ ఇంకొకరి మీద ఉరిగిపోయి కాలక్షేపం చేద్దామనే దురాశ లేదు. నేను బలపడి ఇంకొకరికి బలమివ్వాలనే తత్వం నాది. ఇందిర అలా ఉద్వేగంతో అనేసరికి ప్రకాశం ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. ఆ తరువాత మౌనంగానే ఇద్దరూ ఇల్లు చేరుకున్నారు. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.